హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. ఫస్ట్ రోజు వచ్చేసేసి బాలత్రిపుర సుందరి దేవి అలంకారము, అలానే నైవేద్యం వచ్చేసేసి కట్ పొంగలి. ఈరోజు ఫస్ట్ రోజు కదండి, పూజ అయితే కొంచెం లేట్ అయింది. ఎందుకంటే నిన్న అమావాస్య కదా, పటాలు ఏమీ క్లీన్ చేయకూడదు. అందుకని చెప్పేసేసి ఈరోజే మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని అన్నీ సర్దేసుకొని చేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం పూజ అయితే లేట్ అయింది. నేనైతే 5-6 ఇయర్స్ నుంచి నవరాత్రి పూజ అయితే కంపల్సరీ అయితే చేసుకుంటున్నాను. నేను అమ్మవారి విగ్రహం ఏమీ పెట్టను, ఇంకా పటానికి అయితే పూజ చేసేసుకుంటాను. నేనైతే రోజుకు ఒక్కొక్క అలంకారం ఉంటుంది కదండి, దానికి సంబంధించిన అష్టోత్తరం కూడా ఉంటుంది. ఆ విధంగా అయితే నేను పూజ చేసేసుకుంటాను. ఏ రోజు అలంకారం అయితే ఆ విధంగా అష్టోత్తరం అయితే చదువుకొని పూజ చేసేసుకుంటాను. ప్రసాదాలు కూడా అదే విధంగా రోజుకు ఒకటి ఉంటుంది. అదే విధంగా అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటాను ప్రసాదం కూడా. పూజ వచ్చేసేసి పొద్దున సాయంత్రం 2 పూట్ల పూజ చేసుకుంటానండి ఈ 10 రోజులు. మా పాపకైతే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదండి. ఇంకా తనని మార్నింగ్ అయితే తనని రెడీ చేసేసి తనకి బాక్స్ పెట్టేసేసి, ఈ విధంగా మా వారికి కూడా బాక్స్ పెట్టేసేసి ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఏ రోజు ప్రసాదం ఆ రోజే కాబట్టి ఒక ప్రసాదం అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంక పూజ అయితే చేసేసుకుంటాను హ్యాపీగా. ఈరోజు కట్ పొంగల్ కాబట్టి వెంటనే కూడా అయిపోయిందండి. లేకపోతే మళ్ళీ పటాలు క్లీన్ చేసేసుకొని లేట్ ఉండే ప్రసాదం అయితే కొంచెం లేట్ అయిపోయేది బాగా. ఇది వెంటనే అయిపోయేది కాబట్టి కొంచెమే లేట్ అయింది. ఇంక ఈ విధంగా అయితే నేను ముందుగానే రైస్ అయితే పెట్టేసేసుకొని రైస్ అయితే ఉడికాక ఇంకా తాలింపు అయితే వేసేసేసుకుంటున్నాను. ఇంకా తాలింపు వేసేసుకున్నాక నేనైతే 2-3 మినిట్స్ అయితే ఉంచేసేస్తాను పొయ్యి మీద. 2-3 మినిట్స్ అయితే ఉంచేసేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకుంటానండి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు అయితే వేసేసేసుకుంటున్నాను. ఈ విధంగా తాలింపు వేసాకైతే ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. వాటర్ అయితే చాలా పోసానండి, చూసారు కదా, కానీ వెంటనే గట్టి పడిపోయింది. నేను ఒక పక్క ప్రసాదం చేసుకుంటానే ఇంకొక వైపు అయితే నేను దేవుడి దగ్గర పూలనైతే పెట్టేసేసుకుంటూ ఉంటున్నానండి. ఎందుకంటే టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసేసి ఉప్పు వేయటం మర్చిపోయానండి. ఇంక అందుకని తాలింపు వేసాక లాస్ట్లో అయితే గుర్తొచ్చింది. ఇంక అందుకని చెప్పేసి ఇప్పుడైతే సాల్ట్ వేసి ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. నాకైతే టేస్ట్ చూడకుండా వంటలు అయితే అస్సలు రాదండి. కానీ దేవుని ప్రసాదాలు అప్పుడైతే టేస్ట్ చూడకుండానే చేసేస్తాను కదా, చాలా బాగా కుదురుతాయి. ఎప్పుడైనా 1-2 సార్లు అయితే కొంచెం అటు ఇటు అయిద్ది, కానీ ఎప్పుడు చాలా బాగా కుదురుతాయి చాలా వరకు. మీరు నవరాత్రులు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.